శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేను అంటే మార్గశిర మాసంలో పౌర్ణమి రోజున మనం అందరం దత్త జయంతిని జరుపుకుంటున్నాం. అయితే ఈరోజు ఏ ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ ఆలయానికి వెళ్ళాలి, ఏ పూజలు చేయాలి, దేవుళ్ళకి ఏ నైవేద్యాన్ని నివేదించాలి, వీటి గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా వివరంగా మాట్లాడుకుందాం. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా వినండి. ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. పూర్వము ఒకప్పుడు నారద మహర్షి అన్ని లోకాలు సంచరిస్తూ వైకుంఠాన్ని చేరుకున్నారు. అక్కడ శంఖచక్రము గదాపద్మము ధరించిన శ్రీహరిని చూసి ఇలా ప్రార్థించారు. ఓ శ్రీమన్నారాయణ, శ్రీహరి లక్ష్మీనారాయణ, ఇలా ఎన్నో రకాలుగా ఆయనని పరిపరి విధాలుగా ప్రార్థించి నమస్కరించారు. నారదుణ్ణి చూసి శ్రీహరి చిరునవ్వుతో ఇలా అంటున్నారు. ఓ నారద, నీవు వచ్చిన కారణమేంటో చెప్పు, నీ మనసులో ఉన్న కోరికను నేను నెరవేరుస్తాను అని చెప్పారు. ఈ మాటలు విన్న నారదుడు, ఓ లక్ష్మీనారాయణ, నిన్ను భూమి మీద అవతరిస్తే చూడవలనని ఉన్నది, అది ఎప్పుడు జరుగుతుందో చెప్పమని అడిగారు. అది అతి త్వరలోనే జరుగుతుందని శ్రీమన్నారాయణుడు చెప్పారు. అయితే ఈ మాటలు విన్న నారద మునీంద్రుడు, శ్రీమన్నారాయణుడు భూమి మీద అవతరించాలి అంటే ఎవరో ఒకరికి జన్మించాలి. అట్టి పుణ్య దంపతులు ఎక్కడున్నారా అని వెతుకుతూ భూమి అంతా సంచరిస్తూ ఉన్నారు. అలా అత్రి ఆశ్రమానికి చేరుకున్నారు. అత్రి మహాముని ఆ సమయంలో ఆశ్రమంలో లేరు. అనసూయాదేవి మాత్రమే ఉన్నది. నారదుణ్ణి రాకని చూసి ఎంతో వినయంగా ఆయనని ఆహ్వానించారు. ఆయనని ఆహ్వానించి అతిథి సత్కారాలన్నీ చేసి భోజనము చేయించి తాంబూలం ఇచ్చి సాదరంగా వారిని తిరిగి పంపారు. ఆ నారద మహాముని ఆవిడ పాతివ్రత్యాన్ని గ్రహించి వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణుడితో ఇలా అంటున్నారు. ఓ దామోదర, భూలోకంలో అత్రి మహాముని అయిన భార్య అనసూయాదేవి మహాపతివ్రత. ఆవిడ సుగుణవతి, ఎంతో ఉత్తమమైన స్త్రీ. ఈ ప్రపంచంలో ఆవిడను మించిన మహాపతివ్రత ఎవ్వరూ లేరు అని అనెను. ఈ మాటలు విని మహాలక్ష్మీదేవి కోపగించి ఇలా అంటున్నది. ఓ నారదమునీంద్ర, నువ్వు చెప్పినది నిజమే అయితే నేను ఇప్పుడే ఆమెను పరీక్షించడానికి నా స్వామిని పంపిస్తాను అని కోపంగా అన్నది. నారదుడు ఇదంతా విని అక్కడి నుండి వెళ్ళిపోయి కైలాసానికి వెళ్ళి అక్కడ కూడా ఇవే మాటలు చెప్పారు. దానికి పార్వతీదేవి కూడా ఇలాగే సమాధానమిచ్చింది. ఆ తర్వాత నారదముని బ్రహ్మలోకానికి వెళ్ళి అక్కడా అదే జరిగింది. ఆ తరువాత ఆ ముగ్గురమ్మలు బలవంతంగా త్రిమూర్తుల ముగ్గురిని భూలోకానికి పంపారు. వారు అమ్మవారి మాటలు కాదనలేక త్రిమూర్తులు ముగ్గురు అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. ఆ సమయంలో అత్రి మహాముని అనసూయాదేవి వారి ముగ్గురిని ఎంతో వినయంగా ఆహ్వానించారు. వారందరికీ భోజనాది ఏర్పాట్లు ఆవిడ చేస్తూ ఉండగా వారు ఇంతలో ఇలా అన్నారు. ఓ అమ్మ, ఆగండి, నేను చెప్పే మాట పూర్తిగా వినండి. మాకు ఆతిథ్యాన్ని ఇవ్వాలంటే మాకు భోజనం వడ్డించే సమయంలో వివస్త్రగా వడ్డించాలి అని నియమం పెట్టారు. ఈ మాటలు విని అనసూయాదేవి చాలా ఆశ్చర్యపోయింది. ఏమి చేయాలని అత్రి మహామునిని అడిగింది. అప్పుడు అత్రి మహాముని తన కమండలంలోంచి మంత్రించిన నీటిని తీసుకుని ఆ ముగ్గురిపైన చల్లారు. ఆ క్షణంలోనే ఆ ముగ్గురు త్రిమూర్తులు పసిపిల్లలు ముగ్గురిని ఆ అనసూయాదేవి ఒడిలో పడుకోబెట్టుకుని వారి ముగ్గురికి పాలు ఇచ్చింది. ఆ తరువాత వారిని ఉయ్యాలలో వేసి నిద్రపుచ్చింది. ఎంతసేపటికి త్రిమూర్తులు తిరిగి లోకాలకు చేరకపోవటంతో దేవతలు ఎంతగానో భయపడి త్రిశక్తులు ముగ్గురు భూమి మీదకి వచ్చి వారి వారి భర్తల కోసం వెతకటం మొదలుపెట్టారు. అలా అత్రి ఆశ్రమానికి చేరుకొని వారి ముగ్గురు పసిపిల్లలుగా మారారన్న విషయాన్ని తెలుసుకున్నారు. వారు చేసిన తప్పేంటో వారికి తెలిసి పశ్చాత్తాపడి అనసూయాదేవి దగ్గరకు వెళ్ళి వారి భర్తలని వారికి తిరిగి ఇవ్వమని అడిగారు. అనసూయాదేవి అత్రి మహాముని దగ్గరకు వెళ్ళగా ఆయన అత్రి మహాముని మళ్ళీ ఆయన కమండలంలోంచి నీటిని తీసుకొని వాటిని మంత్రించి ఆ ముగ్గురు బాలుళ్ల మీద చల్లారు. వారు వెంటనే వారి వారి రూపాలలోకి వచ్చారు. ఇదంతా చూసిన అమ్మవార్లు ఎంతగానో సంతోషించారు. ఆ తరువాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అత్రి మహామునిని అనసూయాదేవిని ఏదైనా కోరిక కోరుకోమని అడిగారు. దానికి వారు ఇలా అంటున్నారు, మీ ముగ్గురు అంశలతో మాకు ముగ్గురు పుత్రులు కలిగేలాగా వరమిమ్మని కోరారు. అది విని త్రిమూర్తులు సరేనని ఇలా అంటున్నారు. పరమేశ్వరుని అంశతో దూర్వాస మహాముని, విష్ణుమూర్తి అంశతో దత్తాత్రేయ స్వామి, బ్రహ్మదేవుడి అంశతో చంద్రుడు జన్మిస్తాడని వారికి వరమిచ్చి త్రిమూర్తులు వారి వారి లోకాలకు చేరుకున్నారు. ఇలా దత్తాత్రేయ స్వామి జననం జరిగింది. ఇవాల్టి రోజున దత్తాత్రేయ స్వామిని పూజించడం వలన ఎంతో శుభం కలుగుతుంది. ఈ రోజు ఒక్క రోజులోనే దత్తాత్రేయ చరిత్రని మొత్తం పారాయణ చేస్తే ఎంతో మంచిది. పొద్దున్నే లేచి స్నానం చేసి దత్తాత్రేయ స్వామి పటాన్ని ఉంచి దానికి ఒక పుష్పాన్ని సమర్పించి తెల్లటి పువ్వులతో ఆయన్ని పూజ చేసి వీలైతే ఒక వెండి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులతో దీపారాధన వెలిగిస్తే గురుదేవుల అనుగ్రహం కలుగుతుంది. అలా వీలు కాని వారైతే మట్టితో చేసిన ప్రమిదతోనైనా ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులతో వెలిగిస్తే మంచి జరుగుతుంది. అలాగే ఈరోజు దత్తాత్రేయ స్వామి చరిత్రతో పాటు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే ఎంతగానో మంచిది. అలాగే ఇవాల్టి రోజున లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటే కూడా ఎంతో శుభ ఫలితాలు కలుగుతాయి. అమ్మవారి కథలు వినటం, అమ్మవారి గురించి పారాయణ చేయటం, అమ్మవారిని స్మరించడం కూడా ఎంతో విశేష ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ఈ శివుడిని పూజించేవారైతే శివాలయానికి, విష్ణువుని పూజించేవారైతే విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి సాయంకాలం దీపారాధన చేయటం ఎంతో మంచిది. ఈ రోజున దత్తాత్రేయ స్వామికి అరటి పండ్లని, చక్కెర పొంగలిని నైవేద్యంగా నివేదిస్తే ఎంతో మంచి జరుగుతుంది.
విన్నారు కదా, నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.